అండి అందరికీ. ఈరోజు ఒత్తు పదాలు ఎలా రాయాలో చూద్దాం. ఫస్ట్ వన్ వ్యవసాయం అనే పదం ఉంది కదా, దీన్ని ఏ విధంగా రాసుకోవాలో చూద్దాం. వ్యవసాయం ఈ పదం ఉంది కదా, దీన్ని ఏ విధంగా రాసుకోవాలి? ఫస్ట్ ఈ వ్యా అనే అక్షరం ఉంది కదా, దీన్ని వ మనం చదివేటప్పుడు వ్యవసాయం వ అని చదువుతున్నాం. వ ప్లస్ ఇది ఒత్తుని య, వ్యవసాయం. ఈ వ్యాని ఈ విధంగా రాసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకొని ఈ పదాన్ని రాసుకుందాం. ఈ వా వుని వాలాగా రాసుకోవాలి, ఈ యాని ఒత్తులాగా రాసుకోవాలి. ఇప్పుడు యాజ్ it is same వ్యవసాయం ఇది వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇలానే ఇంకొకటి రాద్దాం. సత్యం ఉంది కదా, మనం చదివేటప్పుడు ఎట్లా చదువుతున్నాం సత్యాన్ని? స స త్ ప్లస్ యం, దీన్ని సత్యం లాగా రాద్దాం. ఇప్పుడు ఈ పదాన్ని స తుని తాలాగా రాసుకోవాలి, యాని ఒత్తులాగా రాసుకోవాలి, సున్నా, సత్యం. ఇప్పుడు థర్డ్ వన్ ఖడ్గం రాద్దాం. క డ్, ఖడ్గంని ఎలా చదువుతున్నాం మనం? ఖడ్గం కదా, డాని నకారంగా చదువుతున్నాం. డు ప్లస్ గం, ఖడ్గం. ఇప్పుడు దీన్ని క డుని డాలాగా రాసుకోవాలి, ఈ గాని ఒత్తులాగా రాసుకోవాలి, సున్నా, ఖడ్గం. ఇప్పుడు ఫోర్త్ వన్ చెట్టు, చే టు టు ప్లస్ టు, చెట్టు. ఇప్పుడు దీన్ని చేకి చే ఇట్టు రాసుకోవాలి. ఇక్కడ ఇటాని టుని ఒత్తులాగా రాసుకోవాలి, చెట్టు. ఇప్పుడు చూసాం కదా, వ్యవసాయం, సత్యం, ఖడ్గం, చెట్టు. ఈ విధంగా మనం ఒత్తు పదాలని రాసుకోవచ్చు. దీనికి practice very important. Thank you for watching my videos. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.